హాయ్ అండి, నమస్తే. నేను మీ కుమార్ రాజానా. నేను ఈ వీక్ వీడియో తీయలేకపోయిన కారణం ఏంటంటే, మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఏంటనే తెలుస్తుందండి. నేను లాస్ట్ టైం సోలో క్యాంప్ చేశాను కదండి, అప్పుడు అనమాట దొంగ కొట్టేటప్పుడు చేయి మీద పడడం వల్ల ఈ వీక్ అంతా వీడియో చేయలేదండి. మీకు మీ లాంగ్లోని ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేకపోయినా అనేసి సారీ అండి. దాని తోడుగా ఇప్పుడు నాకు ప్రజెంట్ అయితే వంద మంది subscribers అయ్యారండి. చాలా thank you అండి ఆ వంద మందికి కూడా. కానీ ఏదైనా సరే మనం పని చేసేటప్పుడు మనం కష్టపడితేనే దానికంటూ ఫలితం ఉంటుందండి. వీడియో స్కిప్ చేస్తే మీకు నేనేం చెప్తున్నాను అనేది అర్థం కాదండి. ఏ పని చేసినా సరే మనం కష్టపడితేనే దానికి ఫలితం దొరుకుతుందండి. నేను ఎవరిని ఉద్దేశించి నిర్ది నిర్దేశించి మాట్లాడటం మాట్లాడటం లేదండి. ఏంటంటే చాలామంది యూట్యూబర్స్ యూట్యూబ్లోని వాళ్ళ ఇంప్రూవ్మెంట్ కోసం పెంచుకోవడానికి కోసం నాకు నేను ఈ ట్రిప్స్ చేస్తే ఎంత పెరిగింది, ఈ ట్రిప్ చేస్తే పెరిగింది అనేసి చెప్తారండి. కానీ అదేమీ కాదు. అంటే వాళ్ళు కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, వాళ్ళు చూడాలి, వాళ్ళ వీడియోలు చూడాలి అనుకుని మాత్రం మనం కొత్తగా ఛానల్ చేసాం కదా చూద్దాం ఎలాగా అన్నది వీళ్ళు క్లిక్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి వాళ్ళు తెలివితేటలతో వాళ్ళు ఎవరైనా సరే మనం ఒక ప్రోడక్ట్ ఉందనుకోండి, ఆ ప్రోడక్ట్ అమ్మాలంటే ఇది వాడడం వల్ల నేను ఇంత తెల్లగా వచ్చాను, నా హెయిర్ ఇలాగుంది అలాగుంది అని ఎలా చెప్తారో ఆ విధంగా వాళ్ళ తెలివితేటలతోనే వాళ్ళు ఆ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం అన్నమాట జరిగింది. నాకైతే వంద మంది subscribers ఓన్లీ నేను తీసిన నా రియల్ వీడియోస్ మాత్రమే పెట్టానండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎక్కడైనా కాపీ కానీ ఏవైనా సరే తీసుకొచ్చి పెట్టి యూట్యూబ్లోని సెలబ్రేట్ అవుతానంటే మాత్రం అవదండి, అవలేరు. ఎందుకంటారా, స్వయంగా మీరు తీసుకెళ్ళి మీరు తీసిన వీడియోల్ని అప్లోడ్ చేసుకుని ఎంతో క్వాలిటీగా పెడితేనే మీ subscribers అయినా ఎవరైనా సరే వస్తారండి. నేను ఎప్పుడూ యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. నేను జాబ్ వల్ల అలా పెట్టకపోయాను. కానీ కొన్ని నెలలుగా నేను ఉద్యోగంలో ఖాళీగా ఉన్నానండి. ఎందుకంటారా, ఏదో అలా యాక్సిడెంట్ అయింది. దీనివల్ల ఇక్కడ ఈ మొత్తం ఇవంతా దెబ్బలు తగలడం వల్ల ఇంచుమించుగా ఒక ఏడెనిమిది నెలలు ఖాళీగా ఉన్నానండి. ఇంటర్వ్యూలకి వెళ్ళాను. వెళ్ళినా ఈ మూస్తే ఈ కన్ను మొత్తం మసకగా కనిపిస్తుందండి, సరిగ్గా కనబడదు అనమాట. దానివల్ల నేను చేసేది అకౌంట్ సెక్షన్. దానివలన ఇంకా అకౌంట్స్ అంటే డబ్బులతో కూడుకున్నది కదండి. ఏవైనా ప్రాబ్లం వచ్చిందనుకో నా వల్ల కంపెనీకి, తర్వాత నా హయ్యర్ ఆఫీసర్లకి వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు నా వల్ల ఇబ్బంది పడతారు. అలాంటివి కాకుండా ఉండాలని నేను మరి ఉద్యోగం చేయక పోయిన నెల ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఇరవై ఎనిమిదో తేదీ నుండి వీడియోలు పెట్టడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఈ నెల ఇప్పుడు ఇరవై ఒకటో తేదీ నేను నా రియల్ వీడియోలతోనే నేను అప్లోడ్ చేయడం వలన నాకు వంద మంది subscribers అయ్యారు. చాలా చాలా నా subscribers అందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనాలండి. ఇంకా మీరు ఇలా సపోర్ట్ చేస్తే మంచి వీడియోలు చేస్తాను, మంచి మంచి వీడియోలు చేస్తాను. ఇక నుండి మీరు నాకు ప్రోత్సహిస్తారు, సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. మీరు సహకరిస్తేనే, మీరు నాకు దారి చూపిస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలనండి. దారి చూపిస్తారని కోరుకుంటున్నాను. ఏ వీడియోలు పెట్టినా యూట్యూబ్ అన్నది ఒక మంచి పెద్ద ప్లాట్ఫామ్ అండి. అందులోని మీరు రియల్లీ వీడియో మాత్రమే పెట్టండి, రియల్గా తీసిందే పెట్టండి. అప్పుడు subscribers ఎందుకు రారో, ఎలాగ రారో మీరు మీకు మీరే చూద్దురు. కానీ ఎటువంటి ఇలా చేస్తే వ్యూవర్స్, అలా చేస్తే మోనిటైజర్స్, ఇలా చేస్తే లైక్స్ అంటారు. అవేం చేయకండి. మీ రియల్ వీడియోస్ రియల్గా తీసినవే పెట్టండి. ఓకేనండి, thank you అండి. నన్ను ఆదరించినందుకు, వంద మంది subscribers అయినందుకు వంద మంది కూడా పేరు పేరున పాదాభివందనాలు. Thank you అండి.